నమస్కారం, sthala puranam కార్యక్రమానికి స్వాగతం. రెండు మతాలకు చెందిన ప్రార్థనాలయాలు ఒకే ప్రాంగణంలో ఉండడం అరుదైన విషయం. శతాబ్దాల క్రితం నిర్మించిన దేవాలయం, వందల ఏళ్లుగా ఉన్న దర్గాలో రెండు మతాలకు సంబంధించిన పండగలను చేసుకోవడం విశేషం. ఇలా మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తున్న మహత్తర ప్రదేశం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో కొలువయ్యుంది. నగర దక్షిణ వీధిలో ఉన్న జలాపరేశ్వర స్వామి దేవాలయంలో ఒకవైపు శివుడి గుడి ఉండగా మరోవైపు దర్గా ఉంది. ఏలూరులో ఉన్న ఈ మహత్తర ప్రార్థనా మందిరాల విశేషాలను ఈ వారం స్థల పురాణంలో చూద్దాం. సర్వాంతర్యామి, సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు భగవంతుడు. త్రికరణ శుద్ధిగా చేసే ప్రతి మంచి పని దైవారాధన అని పెద్దలు చెబుతుంటారు. శక్తి మేరకు మంచి భావనకు అనుగుణంగా దైవాన్ని ఆరాధిస్తే భగవత్ కృపకు తప్పక పాత్రులవుతామని పవిత్ర హిందూ మత గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అల్లా గొప్పదనం, ఇస్లామిక్ విశ్వాసాలు, ప్రవక్తల కథనాలు, నైతికత, దాతృత్వం, ప్రార్థనలు ఖురాన్లో కనిపిస్తాయి. అటు హిందూ దేవాలయం, ఇటు ముస్లింల దర్గా రెండూ ఒకే ప్రాంగణంలో ఉన్న గొప్ప ప్రదేశం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో నెలకొని ఉంది.
ఏలూరులో మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే మహోన్నత క్షేత్రం కొలువుతీరి ఉంది. ఈ వైభవం శతాబ్దాలుగా హిందూ ముస్లింల మైత్రి బంధానికి సాక్షీభూతంగా నిలుస్తోంది. ఈ నగరంలోని దక్షిణ వీధిలో నిర్మితమైన పవిత్ర శివాలయానికి వందల ఏళ్ల చరిత్ర ఉంది. రాజులు, రాచరికాలు కనుమరుగైన ఆ ప్రభువుల ఆధ్యాత్మిక ప్రాభవానికి చిహ్నంగా ఆనాటి పవిత్ర దేవళాలు, ప్రాచీన కట్టడాలు చెక్కు చెదరకుండా దర్శనమిస్తున్నాయి.
రాష్ట్రంలోనే అతి పురాతన దేవాలయంగా పేరొందిన ఏలూరు శ్రీ జలాప హరేశ్వర స్వామి ఆలయాన్ని ఏడు వందల ఏళ్లకు పూర్వం వేంగి చాళుక్య చక్రవర్తులు కట్టినట్టు ఆలయ చరిత్ర చెబుతోంది. అయితే ఈ శివాలయాన్ని ఆనుకుని ఒక దర్గా ఉంది. ఒకే ప్రాంగణంలో ఒక పక్క శివాలయం, మరోపక్క దర్గా నెలకొని ఉన్నాయి. హిందూ ముస్లింల మత సామరస్యానికి నిదర్శనంగా ఈ ప్రార్థనా మందిరాలు దర్శనమిస్తున్నాయి.
విశ్వంలోని ప్రతి వస్తువు దైవదత్తమైనదే. ప్రకృతిలో ఉండే ప్రతి రూపం దైవస్వరూపమే. మంచి మానవత్వం దైవత్వ లక్షణాలు. నవవిధ భక్తి మార్గాల ద్వారా దైవానుగ్రహం పొందవచ్చని హైందవ సంప్రదాయం తెలియజేస్తోంది. దైవత్వ గొప్పదనం ప్రాథమిక ఇస్లామిక్ విశ్వాసాలు, ప్రారంభ ప్రవక్తల కథనాలు ఖురాన్లో కనిపిస్తాయి. నైతికత, దాతృత్వం, భక్తిపూర్వక ప్రార్థనలు పవిత్ర ముస్లిం మహాగ్రంథంలో దర్శనమిస్తాయి. ఏలూరులోని మందిర ప్రాంగణంలో హిందూ ముస్లిం పండుగలు రెండూ జరుగుతాయి. ఒకరి వేడుకకు మరొకరు హాజరై అందరూ ఆనందంగా గడుపుతారు.
భగవత్ సేవలో తరించడానికి తొమ్మిది విధాలైన భక్తి మార్గాలున్నాయని హిందూ పురాణాలు తెలియజేస్తున్నాయి. శ్రవణ, కీర్తన, స్మరణ, పాదసేవన, అర్చనలతో పాటు వందన, దాస్య, సఖ్య, ఆత్మ నివేదన భక్తి మార్గాల్లో ఏ మార్గం అనుసరించినా భగవంతుడు అనుగ్రహిస్తాడని హిందూ భక్తులు విశ్వసిస్తారు. విన్న ప్రతి మంచి మాట మనసులో అంతర్లీనంగా ప్రతిధ్వనింప చేసుకోవడాన్ని శ్రవణ భక్తిగా చెప్పవచ్చు. దైవ ఔన్నత్యాన్ని గొప్పగా చెప్పడం కీర్తనం. సర్వకాల సర్వావస్థలయందు దైవాన్ని తలుచుకోవడం స్మరణం. దైవ పాదాల చెంత ప్రణమిల్లడమే కాకుండా సేవాభక్తి మార్గంలో దైవానుసరణ మార్గంలో వెళ్లడం పాదసేవ. దైవం అనుసరించి చూపిన మార్గంలోనే నడవడం పాదసేవ అవుతుంది. ఇది సేవాభక్తి. కుంకుమ, పుష్పాక్షింతలు, ధూపదీపాలతో దైవారాధన చేయడం అర్చన భక్తి. అదేవిధంగా వందనపూర్వక నమస్కారం దాస్యభక్తి, స్నేహపూర్వక సఖ్యభక్తి, తనను తాను సమర్పించుకునేది ఆత్మనివేదనం. నవవిధ భక్తి మార్గాలు. ఇలా అన్ని రీతుల్లో దైవారాధనలు చేస్తూ హిందూ పండుగలన్నీ ఈ ప్రాచీన దేవాలయంలో జరుగుతుంటాయి.
శ్రీ జలాపహరేశ్వర స్వామి ఆలయంలో పండుగ దినాలు, ఇతర పర్వదినాల్లో ప్రత్యేక పూజలు, విశేష ఆరాధనలు, అభిషేకాలను వైభవోపేతంగా నిర్వహిస్తారు. స్వామివారి ఆలయం సన్నిధిలో ఓవైపు అమ్మవారి గుడి కొలువైయుంది. ఇక్కడి అమ్మవారిని భక్తులు పెద్దమ్మవారిగా కీర్తిస్తూ పూజలు, కుంకుమార్చనలు చేస్తారు. ప్రత్యేకించి దసరా మహోత్సవాల్లో శరన్నవరాత్రి వేడుకలను కన్నుల పండువగా నిర్వహిస్తారు. సాధు స్వభావం గల ముస్లింల ఆధ్యాత్మిక నివాసంగా, దైవ ప్రార్థనలు చేసి మధ్యవర్తిత్వం వహించే ప్రదేశంగా దర్గాలు ప్రసిద్ధి చెందాయి. పుణ్యక్షేత్రాలుగా కీర్తించే దర్గాలు పవిత్ర దినాల్లో విద్యుత్ కాంతులతో మిలమిలా మెరిసిపోతూ దర్శనమిస్తాయి. ఇక్కడ దర్గాకు సంబంధించిన మత పెద్దలు ఉరుసు ఉత్సవాలను అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తారు. వందల ఏళ్లుగా ఈ వేడుకలు నిర్వహిస్తున్నట్టు ముస్లిం మత పెద్దలు చెబుతున్నారు. మత విద్వేషాలు, గొడవలు అనే మాటకు ఇక్కడ తావులేదని, అందరూ కలిసిమెలిసి ఉంటామని హిందూ ముస్లిం పెద్దలు చెబుతున్నారు. శతాబ్దాలుగా ఇక్కడ హిందూ ముస్లింలు ఐకమత్యంగా ఉంటూ ఒకరి పండుగల్లో ఒకరు పాల్గొని సహాయ సహకారాలు అందించుకోవడం ఆదర్శనీయంగా నిలుస్తోంది.
ఏడాది, రెండేళ్లు, పదేళ్లు కాదు, అక్షరాల ఏడు వందల ఏళ్లకు పూర్వం అప్పటి చక్రవర్తులైన వేంగి చాళుక్యులు అద్భుత శిల్పకళా వైభవంతో ఈ దేవాలయాన్ని నిర్మించినట్టు ఆలయ శాసనాలు చెబుతున్నాయి. ఇక్కడ స్వామి స్వయంభూగా వెలిశారని ఆలయ చరిత్ర చెబుతోందని శ్రీ జలాపరేశ్వర స్వామి ఆలయ ప్రధాన అర్చకులు రాంబాబు స్వామి వెల్లడించారు. హిందూ దేవాలయం, ముస్లిం దర్గా ఒకే చోట ఉండడం చాలా అరుదని, గతంలో ఒకే ప్రాంగణంలో దర్గా, దేవాలయం ఉండేవని, ఇటీవల గోడ ఏర్పరిచారని దర్గా కమిటీ సభ్యులు మహ్మద్ అలీ మిర్జా తెలిపారు. అయితే ఏనాడు హిందూ ముస్లింల మధ్య చిన్న వివాదం సైతం తలెత్తలేదని ఆయన చెప్పారు.
ఏడు వందల ఏళ్ల క్రితం వేంగి చాళుక్య రాజులు ఇక్కడ శ్రీ జలాపహరేశ్వర స్వామి ఆలయాన్ని అద్భుత రీతిలో నిర్మించారని, ఆలయ శిలా శాసనాలు ఈ విషయాన్ని వెల్లడిస్తున్నాయని ఆలయ ప్రధాన అర్చక స్వామి రాంబాబు స్వామి తెలిపారు. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిశారని ఆయన చెప్పారు. అతి పురాతన దేవాలయాలన్నింటిలో అత్యంత గొప్పదైన శివాలయంగా ఈ ఆలయం చరిత్రకెక్కిందని రాంబాబు స్వామి చెప్పారు. ఇక్కడ ఆలయం, దర్గా ఒకే చోట ఉండి మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తోందని ఆయన తెలిపారు.
ఈ ఆలయం చాలా పురాతనమైన ఆలయంగా చెబుతారండి. స్వామివారు ప్రధాన ఆలయం జరాపహరేశ్వరుడు. జరాపహరేశ్వరుడు అంటే ద్వాపరయుగంలో జరాసంధుడు అనే రాక్షస చక్రవర్తి ఆయన తపస్సు చేసి ఇక్కడ స్వామివారికి ప్రతిష్ఠ చేసి స్వామివారిని ఇక్కడ అర్చన చేసి వెళ్ళారని చెప్పేసి అని అంటారు. అందుచేత జరాపహరేశ్వరుడు అని చెప్పేసి స్వామివారి నామధేయంగా తెలియజేయడం జరిగింది ప్రధాన ఆలయం అయ్యేవారు. తర్వాత ఈ మహమ్మదీయుల దండయాత్రలో స్వామివారిని ఇక్కడ ఆలయం ధ్వంసం చేయటం, స్వామివారిని తీసుకువెళ్ళి ఎక్కడో మళ్ళీ నూతిలో పడేయటం అట్లా జరగ జరిగింది. ఆ జరిగినప్పుడు ఆ స్వామివారు ఒకరికి ఎవరిలో స్వప్న స్వప్నంలో కనిపించి నన్ను పునఃప్రతిష్ఠ చేయమని చెప్పేసి స్వామివారు ఆజ్ఞాపించడం చేత మళ్ళీ స్వామివారిని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అందుచేత జలం నుంచి ఉద్భవించారు కాబట్టి జలాపహరేశ్వరుడు అని చెప్పేసి మళ్ళీ కొంతమంది పిలవడం జరిగిందండి. తర్వాత కాలంలో స్వామివారు ఆయన శృంగేరి పీఠాధిపతులు భారతీ తీర్థ స్వామివారు వచ్చి ఆయన నిర్ణయం చేశారు, జరాసంధ ప్రతిష్ఠ కాబట్టి జరాపహరేశ్వరుడే ఖాయం అని చెప్పేసి వారు నిర్ణయం చేయడం ఆజ్ఞాపించడం జరిగింది. అందుచేత జరాపహరేశ్వరాలయం స్వామివారి ఇక్కడ ప్రధానమూర్తి.
శ్రీ జలాపహరేశ్వర స్వామి ఆలయంలో శివలింగానికి అభిముఖంగా నందీశ్వర స్వామి దర్శనమిస్తాడు. నందీశ్వర నమస్తుభ్యం అంటూ భక్తులు నందీశ్వర స్వామి చెవిలో రహస్యంగా తమ విన్నపాన్ని తెలియజేస్తారు. భక్తవత్సలుడైన సాంబశివునికి ఆనందప్రదుడవైన ఓ నందీశ్వర, నీకు వందనాలు. ఆ మహాదేవుని దర్శనానికి అనుజ్ఞ ఇవ్వు స్వామి అంటూ తమ కోరికను నంది విగ్రహానికి తెలియజేసి ఆ నంది అనుమతి పొందినట్టు భావించాక భక్తులు శివదర్శనం చేసుకుంటారని ఆలయ ప్రధాన అర్చక స్వామి రాంబాబు స్వామి తెలిపారు.
ఇక్కడ నందీశ్వరుడు ఉన్నారండి. వీరిని జీవనందిగా చెబుతారు. ఈ స్వామివారు వీరిక్కడ పూర్వంలో సంచారం చేస్తూ ఆయన గిట్టలతో చుట్టూ అన్ని ఏర్లు తవ్వేస్తూ ఉండేవారట. అదే దీన్ని ఏర్ల ఊరు అని చెప్పేసి అనేవారు. ఏర్ల ఊరు కాస్త ఏ ఏలూరు అయిందని చెప్పేసి కూడా ఒక స్థల పురాణంగా చెబుతారండి. ఈయన ఆయన ఆహారం కోసం కావలసిన ఆహారం తీసుకొని కావలసిన మిగిలిన ధ్వంసం చేసి ప్రదోష సమయంలో స్వామివారికి వచ్చి ఇక్కడ ఉన్న భంగిమలో వారు అట్లా పడుకుంటూ ఉండేవారట ఆయన. తర్వాత ఆదిశంకరాచార్యులు వారు స్వామివారికి కడియం మంత్రశక్తితో వేసిన కడియం చేత ఉన్నది ఉన్నట్టుగా శిలారూపం పొందిన జీవనందిగా sthala puranam చెబుతారండి. కలియుగాంతంలో స్వామివారు మళ్ళీ తిరిగి లేస్తారని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. తర్వాత ఇక్కడ ప్రధాన ఉపాలయంలో అమ్మవారు మహిషాసురమర్దిని అమ్మవారు, ఈవిడ అమ్మవారు దక్షిణముఖంగా ఉన్నారండి. ఆదిశంకరాచార్య స్వామివారు వారు సంచారం చేస్తున్న సమయంలో స్వామివారి ప్రతిష్ఠ చే అమ్మవారి ప్రతిష్ఠ చేసి వెళ్ళారని చెప్పేసి అని చెప్పి స్థల పురాణంగా చెబుతారు. చాలా విశేషమైన ఆలయం. తర్వాత ఇక్కడ వాయువ్య భాగంలో గణపతి ఒకరు ఉన్నారు. ఆయన స్వామివారి చింతామణి గణపతి అంటారు. ఆయన కూడా చాలా విశేషమండి. ప్రత్యేకంగా ప్రతిష్ఠ చేసింది కాకుండా వారంతట వారే అక్కడ వెలిచారని చెప్పేసి అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
హిందూ దేవాలయం, ముస్లింల దర్గా ఒకే చోట ఉన్న ఆలయాలు దేశంలో చాలా అరుదుగా ఉన్నాయని ఇక్కడి దర్గా కమిటీ సభ్యులు మహమ్మద్ అలీ మీర్జా తెలిపారు. గతంలో ఒకే ప్రాంగణంలో శివాలయం, మహాత్ముల దర్గా కలిసి ఉండేవని ఆయన చెప్పారు. ఏ గొడవలు లేకపోయినా కొంతకాలం క్రితం ఆలయం, దర్గా మధ్య గోడ నిర్మించారని ఆయన తెలిపారు. అయితే శతాబ్దాలుగా ఏనాడు హిందువులు, ముస్లింల మధ్య ఎటువంటి మత విద్వేషాలు, గొడవలు, అల్లర్లు జరగలేదని అలీ చెప్పారు. అమ్మవారి ఆలయంలో జరిగే వేడుకలకు తాము వెళుతూ ఉంటామని, అలాగే దర్గాలో జరిగే ఉరుసు మహోత్సవాలకు హిందూ భక్తులు వస్తారని దర్గా కమిటీ సభ్యులు మహమ్మద్ అలీ మీర్జా వెల్లడించారు.
పూర్వం మేమే చెప్పడం కాదండి, పూర్వం మన గుడి గుడిలో పూజారులు కానీ ఎవరు కానీ పెద్దలు అందరూ చెప్పేవారు.
చరిత్రలో జరిగింది.
ఇక్కడ నుంచి మా ముస్లిమ్స్ ఎవరు వచ్చినా సరే అక్కడికి వెళ్ళి అక్కడ దర్శించుకునేవారు.
ఓహో.
వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు ఈ మహాత్ములారు ఇలా జరిగిందని చెప్పేసి అని చెప్పేసి.
ఉహు.
అప్పటి నుంచి ఇక మాకు వాళ్ళకి ఎటువంటిది లేదండి, అందరూ స్నేహపూర్వకంగా అన్నదమ్ముల్లాగా అందరం కలిసే ఉంటాం వాళ్ళు.
ఇలా ఒక శివాలయం పక్కనే దర్గా ఉండడం ఎక్కడ ఉందండి మన దేశంలోనూ?
అవును, నాకు తెలిసిన వరకు లేదండి, ఎక్కడా లేదు అలాంటిది. భేదాలు లేవు. భోజనాలు ప్రతి మన ముస్లిం హిందూ అనే ఇంకా తేడా లేకుండా అందరూ వస్తారండి భోజనాలకు కానీ, ప్రతి శుక్రవారం కానీ అందరూ వచ్చి పూజిస్తారు గురుగారిని. నమాజ్ చేసినా వాళ్ళు పూజ చేసినా అసలు మామూలుగా రోజు వినపడతానే ఉంటుంది. అసలు ఎటువంటి లేదు, అసలు ఇంత దగ్గర అనేది అసలు నేను చూడలేదండి. మామూలుగా దర్గాను ఈ శివాలయం కానీ అమ్మవారు కానీ ఇలా దగ్గర ఇంత కలిసి ఉండటం అనేది నేను చూడలేదు.
హిందూ ముస్లింల ఐక్యత అనాదిగా ఉన్నది. ఇరు మతాల ఉమ్మడి ప్రయోజనాలకు ఈ సఖ్యత ఎంతగానో దోహదపడుతుందని పెద్దలు చెబుతుంటారు. స్వాతంత్ర పోరాటంలో హిందూ ముస్లింలు ఐక్యతా రాగంతో ముందుకు సాగి విజయం సాధించారు. చరిత్రను పరిశీలిస్తే సిపాయిల తిరుగుబాటు పంతొమ్మిది వందల యాభై ఏడుకు ముందు హిందూ ముస్లింలు ఎంతో సఖ్యతగా ఉన్నట్టు తెలుస్తోంది.
ఏవో మత సిద్ధాంత భేదాలు తప్ప ఎటువంటి శత్రుత్వం లేదని తెలుస్తోంది. ఏలూరు శివాలయం దర్గా సముదాయం మత సామరస్య ఆదర్శనీయతను వెల్లడిస్తోంది.
ఈస్టిండియా కంపెనీ స్థాపన చారిత్రక ఘట్టమైన పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటుకు ముందు విషయాలు పరిగణలోకి తీసుకుంటే హిందువులు ముస్లింలు అన్నదమ్ముల్లా మెలిగేవారని తెలుస్తోంది. మిత్రత్వం తప్ప ఏ విధమైన శత్రుత్వానికి తావు లేకుండా హిందూ ముస్లింలు ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకునేవారని వెల్లడవుతోంది. ఈద్ వేడుకల్లో హిందువులు, హోళీ, దీపావళి వేడుకల్లో ముస్లింలు పాల్గొని ఎంతో ఆనందోత్సాహాలతో అన్ని పండుగలు చేసుకునేవారని చరిత్ర చెబుతోంది. మత సామరస్యానికి, సాంస్కృతిక పురోగతికి ఇటు హిందూ చక్రవర్తులు, అటు ముస్లిం పాలకులు ఎంతో పాటుపడ్డారని చరిత్ర వెల్లడిస్తోంది. తమ సంప్రదాయాలు, ఆచార వ్యవహారాల ప్రకారం ముస్లింలు రూమీ టోపీలు, హిందువులు కాషాయ వస్త్రధారణలతో కనిపించినా క్యా భాయి అని ఒకరు, ఏమోయ్ అని మరి ఒకరు ఆప్యాయంగా పలకరించుకుంటూ ఆనందంగా ఒకరి పండుగల్లో మరొకరు పాల్గొంటూ సర్వమానవ సౌభ్రాతృత్వానికి పాల్పడ్డం అభినందనీయం. ఇందులో ఏలూరు జలాపహరేశ్వర స్వామి దేవాలయ వర్గాలు, దర్గా కమిటీ సభ్యులు, ఇరు మతాల భక్తులు మత సామరస్యానికి పెద్దపీట వేసి నూటికి నూరు మార్కులు సాధించడం అత్యంత ప్రశంసనీయం.
మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తున్న ఈ తరహా గొప్ప ప్రార్థనా మందిరాలు చరిత్రలో చిరస్థాయిగా నిలుస్తాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. వేంగి చాళుక్యరాజుల మత సామరస్య పాలనకు సజీవ సాక్ష్యంగా నిలిచిన ఇంతటి మహోన్నత అత్యంత పురాతన దేవాలయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. ఇది ఈ వారం sthala puranam కార్యక్రమం. తిరిగి మళ్ళీ వారం మరో ఎపిసోడ్తో కలుద్దాం.